పరిశ్రమలో తీసుకోవాలి. నిన్న chandrababu naidu గారు చేనేత వర్గానికి చాలా చాలా మంచి విషయాలని, ఎందుకంటే జిఎస్టీని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరించకపోయేటైతే మేము నిర్మా మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషం మీరందరికీ, అది చాలా గొప్ప విషయం. తర్వాత సొంతంగా మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం, అట్లా కాకుండా అది ఇది లేనటువంటి మగ్గం కూడా లేనటువంటి వాళ్ళు, స్థలం లేనటువంటి వాళ్ళు ఉంటే మేమే ఏదైనా చేనేత సెంటర్లో ఒక స్థలం కొని షెడ్లేసి వాళ్ళకి పని కల్పించేటటువంటి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పారు. చాలా గొప్ప విషయం. chandrababu naidu గారు కూడా ఈ సందర్భంలో చేనేత పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తులో పెట్టుకోవాలని చెప్పి మీకు ఆ బాధ్యతని మీకు అప్పచెప్తున్నాను. చాలా సంతోషం.
నందమూరి బాలకృష్ణామదేశ ధర్మపత్న్యాః వసంత వసుంధర దేవి నామధేయ ధర్మపత్ని సమేతస్య భరత్ నామధేయస్య తేజ నామధేయస్య మోక్ష నామధేయస్య ఆయురారోగ్యావృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. ఓం మనస్మచ్చద్భవేర్భవేర్నారాగంధైర్సర్పితః ఆగ్రయ సర్వదేవానాం లోకోయం ప్రతిపశ్యత. మంగళం విఘ్నజాతాయ మార్కండేయ సుపుత్రాయ తనుజాయ వేదతీర్థాయ మంగళం. శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి దేవతాయ సమర్పయామి. నమః పార్వతీపతయే. జై భావనాస్వామి వారికి పార్వతీపతయే. మహాదేవ.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో యాని కాని చ పాపాని జన్మాంతరాణి చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం జన్మాంతరాణి చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 అనుకోండి.
సర్వేశ్వర సర్వేశ్వర రక్ష రక్ష శ్రీ భద్రా సమేత భావనార స్వామి దేవతాయ నమో నమః.
ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవంతు.
సర్వాః దేవతాభ్యవద్విరతే.
అగ్నిర్వసుజిద్భవ ఆదిత్యాయ చ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర
ఆదిత్యాయ తేజో రాజముఖే రాజద్వార ఉన్నత పదవి జనజనావృద్ధిరస్తు.
తదాస్తు.
భావనాస్వామిదేవ సంపూర్ణ కరుణా కటాక్ష బల సిద్ధిరస్తు.
తదాస్తు. ఇక్కడే ఉంది అమ్మా. అమ్మా మీరు పెట్టండి తల్లి.
సౌభాగ్యమస్తే తద్మాయా యాదాస్తు విపరేతన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నమోస్తుతే.
అమ్మా శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. యుగం వస్త్రాన్ని
కతే.
షన్న ఇంద్ర బృహస్పతిః షన్నో విష్ణు చతుష్పదే. ఓం శాంతి శాంతి.
అమ్మా పట్టుకోండి. చేయచ్చా? ఓకే, అడిగేసేద్దాం, అడిగేసి వచ్చేస్తాం. Thank you. మళ్ళీ వస్తున్నా. చూడండి. సార్ పది నిమిషాలు ఇవ్వండి, అందరితో ఫోటోలు పది నిమిషాలు.